మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ 2025 సంవత్సరం ఉగాది నుంచి మరి 2026 సంవత్సరం ఉగాది వరకు జరిగేటటువంటి సంపూర్ణ సంవత్సర రాశి ఫలితాన్ని ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క మిథున రాశి వారికి గురుడు జన్మంలోకి రావడం, అలాగే మనకి కేతువు సింహరాశి ప్రవేశము, ఆ తర్వాత రాహువు మరి ఈ యొక్క కుంభరాశి, అలాగే చక్కగా ఈ యొక్క శని మరి మీనరాశి ప్రవేశం చేయడం ద్వారా గతంలో మిథున రాశి వారంతా కూడా పోలీస్ స్టేషన్లకి కోర్టు మెట్లు ఎక్కారు. మీరు ఉద్యోగాల కోసం ప్రమోషన్స్ కోసం ఎదురు చూసినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ వచ్చినాయి. మరి కొంచెం మీరు కన్నింగ్ యాటిట్యూడ్ని ఈ యొక్క మిథున రాశి వారు తగ్గించుకోవాలా. అప్పుడు మాత్రమే మీకు మీ బంధుమిత్రులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ ఉద్యోగంలో మీ యొక్క సీనియర్స్ కానీ వీళ్ళంతా కూడా సహకరించడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే మీరు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. సఫిషియెంట్గా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు కష్టపడి పనిచేయాలా. అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారికి మరి బంధుమిత్రులతో సమావేశాలు ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అనేటటువంటిది జరపడానికి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు చదువులో వెనకబడతారు, జనాకర్షణ శక్తి తగ్గిపోతుంది రాజకీయ నాయకులకి. మరి అలాగే ఈ యొక్క నామినేటెడ్ పోస్టుల కోసం ప్రయత్నించేటటువంటి వాళ్ళకి 50% మందికి ఈ యొక్క మిథున రాశిలో వాళ్ళకి జాతక సక్సెస్ అవడానికి కారణాలు ఉంటాయి, అవకాశాలు ఉంటాయి. అలాగే మిగతా వాళ్ళంతా కూడా నామినేటెడ్ పోస్టుల కోసం ప్రయత్నించండి. చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు, మరి అలాగే మటన్ చికెన్ బిజినెస్లు, మరి ఈ యొక్క పబ్స్, రెస్టారెంట్స్ ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా మీరు చక్కగా చేసుకోవాలా. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా సంపూర్ణంగా విశ్వావసునామ సంవత్సరం కాబట్టి అందరికీ కూడా సంపదల్ని కలిగించేటటువంటి సంవత్సరం ఇది. కాబట్టి ఇక స్త్రీలందరికీ కూడా మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. కాబట్టి ఉద్యోగాల కోసం రాస్తున్నటువంటి టెస్టులు రాస్తున్నటువంటి వాళ్ళు కూడా మీకు సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా యాజమాన్యాలు గుర్తించి మిమ్మల్ని చక్కగా ముందుకు నడిపించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక సంపూర్ణ జ్యోతిష ఫలితాల కోసం మీరు డైరెక్ట్గా నాకు నా ఫోన్ నెంబర్లో వాట్సాప్లో పెట్టండి. ఆ తర్వాత అపాయింట్మెంట్ అయిన తర్వాత మేము మాట్లాడడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక మేము నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పేటటువంటి ఈ జాతకాలు మేము సాధువులకి, మరి అన్నదానాలకి, మరి గాణగాపురంలో ఇలాగా అనేకమైనటువంటి మా ఆశ్రమాలు ఉంటాయి. వాటి కోసం మేము సాధువులకి, అనాథ పిల్లలకి చేసేటటువంటి ఈ సంతర్పణ కోసమే తప్ప మేము వ్యక్తిగతంగా మాకు ఈ జాతకాల కోసం మేము డబ్బులు ఛార్జ్ చేయం. కాబట్టి మీకు నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మరి కంప్లీట్గా మీరు నన్ను సంప్రదించవచ్చు. అలాగే రెమెడీస్ ఏంటంటే ఈ మిథున రాశి వారికి మరి ఈ యొక్క గురు బలం ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకు కిలోంపావు శనగల్ని పసుపు రంగు ఉండేటటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మరి గురువారం నాడు ఉదయం దానం చేయండి, తెల్లవారుజామున 3 గంటలకి. అదేవిధంగా తాంత్రిక జ్యోతిష సూత్రాల ప్రకారము మరి చక్కగా మీరు రావి చెట్టుకి నీళ్లు పోస్తూ మరి 108 ప్రదక్షిణాలు శనివారం నాడు, అలాగే మేడి చెట్టుకి నీళ్లు పోస్తూ మరి మీరు చక్కగా 108 ప్రదక్షిణాలు గురువారం నాడు చేయాలి. అలాగే జ్ఞానదేవత అయినటువంటి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. మిగతా విషయాల కోసం మళ్ళీ మనం చూద్దాం నెక్స్ట్ వీడియోలో. శుభమస్తు.